Good morning friends. అయితే మన ఎంఎంపిలో మెగా మైత్రి ప్రాజెక్టులో మనకు అతి తక్కువ ధరలో ఒక ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కు పర్ స్క్వేర్ యార్డ్, అంటే రంగారెడ్డి డిస్టిక్లో త్రిబుల్ ఆర్కు నియర్ బై అతి తక్కువ రేట్లో మనకు ఫామ్ ల్యాండ్ దొరుకుతుంది. ఒక గుంట భూమి గుండెకు ధైర్యం అంటారు. అదేవిధంగా మనకు ఈరోజు తక్కువ రేట్లో రేపు రాబోయే డెవలప్మెంట్ని ఉద్దేశించి పెట్టుకుంటే మనకు పిల్లల భవిష్యత్తుకు చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉంటే ప్లాన్ చేయండి. మరియు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా అద్భుతంగా తక్కువ రేట్లో, నేను ప్లాట్ కొనలేను అన్న వాళ్ళకు కూడా కొనిపించే విధంగా ఉన్నాయి. ఇరవై ఐదు వందల రూపాయల గజం ఫామ్ ల్యాండ్. అందులో మళ్ళీ మహాగని ట్రీస్ ఇస్తున్నాం, థర్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం. చాలా అద్భుతంగా ఉంది ప్రాజెక్టు.